గారు, విజయ సునీత గారు ఏమంటారు విందాం.
చూపించినప్పుడే శిక్ష పడుతుంది.
విజయ సునీత గారు నమస్కారం అండి. ఇది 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 కాంగ్రెస్
సార్ నమస్తే అండి. నమస్తే ప్యానెల్ ఉన్న మిత్రులకు, మీకు మన ప్రేక్షకులందరికీ గుడ్ ఈవినింగ్.
రైట్ అండి.
ఇప్పుడు బ్రదర్ ఒకటి చెప్తున్నారు, వారే చెప్పండి.
ఇది ఒక ప్రశ్న అండి. ఇది కాంగ్రెస్ బీజేపీ చీకటి ఒప్పందం అంటున్నారు. దానికంటే బిఫోర్ ఈ ఫార్ములా ఈ కార్ రేస్ అనేది ముందు కౌంట్ డౌన్ అనేది ముంబైలో జరిగింది. అప్పుడు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ కావచ్చు, అదేవిధంగా ఏక్నాథ్ షిండే కావచ్చు, చాలామంది కూడా ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్లో జరుగుతుంది, నెక్స్ట్ ముంబై అన్నట్టుగా కూడా ఏవో కొన్ని వ్యాఖ్యలు చేశారు, మెచ్చుకున్నారని కూడా బీఆర్ఎస్ నుంచి కొంతమంది మాట్లాడారు, బాల్కసుమన్ లాంటి వాళ్ళు. దానికి మీరేమంటారు? మరి ఇప్పుడు ఎందుకు యాంటీ అయింది? కేటీఆర్కి వస్తున్న క్రేజ్ చూసే ఇలా జరుగుతోంది అనేటువంటి కామెంట్ కూడా వస్తున్న నేపథ్యంలో మీరు దాన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు మనము ఏదైనా ప్రోగ్రామ్ గవర్నమెంట్ చేస్తుంది అంటే అది తెలంగాణలో జరుగుతుంది అంటే, మొన్న వీళ్ళు కూడా ఏదో అందాల పోటీలు పెట్టిండ్రు, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అందాల పోటీలు పెట్టింది. ఇవన్నీ ఏవో ఒక ఈవెంట్ పెడుతుంటారు. మేము ఈ కార్ రేస్ ఎందుకు పెట్టినామనే ఇప్పుడు క్వశ్చన్ కాదు కదా. ఈరోజు అటానమస్ బాడీ అవ్వచ్చు హెచ్ఎండిఏ, దానికి రూల్స్ రెగ్యులేషన్స్ లేవా? ఒక హెచ్ఎండిఏలో కానీ ఒక మున్సిపల్ ఆఫీస్లో కానీ నేను ఒక కాంట్రాక్ట్ చేస్తాను, అక్కడ 99,000 దాటితే ఓపెన్ టెండర్స్ పిలుస్తారు వాళ్ళు. 99,000 లోపు అయితేనే నోటీస్ బోర్డులో పెడతారు, ఈ వస్తువు కొంటున్నాము, దీనికి టెండర్స్ ఆహ్వానిస్తున్నాము నోటీస్ బోర్డులో పెడతారు వాళ్ళ ఆఫీస్లో. అది దాటితే పేపర్లో ప్రకటిస్తారు, ఓపెన్ టెండర్స్ పిలుస్తారు. మీరు ఇక్కడ 55 కోట్లు కదా, మరి మీరు ఓ మౌత్ టాక్ తోటి ఇచ్చారు, మరి అది తప్ప రైటా? అది రైటో తప్ప మీరే చెప్పాలి. మరి అది అటానమస్ బాడీ కావచ్చు, ఏదైనా ప్రభుత్వ కార్యక్రమాలు జరుగుతున్నా, డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నా, ఇక్కడ ఈవెంట్స్ జరుగుతున్నా ఎవరు ఆపట్లేదు కదా. దాన్ని అవినీతిగా పక్కదారి పట్టించొద్దు, ధనాన్ని వృధా చేయొద్దు, ప్రజాధనాన్ని వేస్ట్ చేయొద్దు, ప్రజాధనాన్ని ఒక లెక్కతోటి ఇవ్వాలి అని చెప్తున్నాము. మరి కామన్వెల్త్ గేమ్స్ జరిగినప్పుడు ఎన్ని కోట్ల స్కామ్లు అయినాయో మనం చూసినాం కదా. అట్లా మనం కామన్వెల్త్ గేమ్లకే వ్యతిరేకం కాదు కదండి, అక్కడ చేసిన అవినీతికి వ్యతిరేకం కదా, అక్కడ జరిగిన కరప్షన్ కి వ్యతిరేకం కదా.
కానీ వాళ్ళు 700 కోట్ల ఖర్చు పెట్టింది.
మేము అనేది ఏంది సార్,
విజయ్ గారు 55 కోట్లు అంటున్నారు, ఆదాయం ఏమో 700 కోట్లు వచ్చింది, కోట్ల మంది కూడా అది వీక్షించారనేటువంటి.
అది మరి చూపించాలి కదా. నువ్వు ఆదాయం ఎంత వచ్చింది అనేది తర్వాత, నువ్వు పెట్టింది కరెక్ట్ వేలో పెట్టావా లేదా, దానికి క్యాబినెట్ ఆమోదం ఉందా లేదా, మనం చేసిన ఏదైతే ఫెమా ఉల్లంఘనలు మనం ఆర్బీఐ ద్వారా మనం ఇతర ఫారిన్ ఎక్స్చేంజ్కి మనం పే చేసేటప్పుడు ఆ నిబంధనలను పాటించామా లేదా, ఇవన్నీ పాటించలేదు. మీరు అమితమైన ప్రేమ కాంట్రాక్టర్ మీద చూపించాడు, ఎందుకు చూపించారనే కదా ఇక్కడ క్వశ్చన్ అడుగుతున్నాం మేము. ఇంకా కాంగ్రెస్ మిత్రుడు ఏం చెప్తున్నాడు అంటే, మేము ఎక్కడ అడుగుతాము అని, ఇక్కడ ఏమి లేవు మాకు సాక్ష్యాలు అవన్నీ కావాల్సి ఉండే కదా, అవన్నీ లేవు కాబట్టి ఇంకా మేము అరెస్ట్ చేయలేదు అని చెప్తున్నారు. ఈ 2023 ఎలక్షన్ల బిఫోర్ స్వయంగా ఇప్పటి ముఖ్యమంత్రి గారు, అప్పటి కాంగ్రెస్ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు క్యాంపెయిన్ లో మా కిషన్ రెడ్డి గారు అధ్యక్షుడిగా కిషన్ రెడ్డి గారు ఉన్నారు, సెంట్రల్ మినిస్టర్ గా కూడా ఉన్నారు. నా దగ్గర కాళేశ్వరం సంబంధించి కానీ, టెలిఫోన్ స్కామ్ సంబంధించి కానీ, ధరణి భూముల స్కాము, వేల కోట్ల లక్షల ఎకరాల స్కాములు జరిగినాయి, కుంభకోణాలు జరిగినాయి. నా దగ్గర ప్రతి దానికి ఆధారం ఉంది. మీరు కేంద్ర హోంశాఖ మంత్రి గారి, ప్రధానమంత్రి గారి అపాయింట్మెంట్ తీసుకోండి, మనం ఈ ఆధారాలను అక్కడ ఇద్దాము, సిబిఐని ఆహ్వానించేద్దాము, సిబిఐకి ఇద్దాము అని చెప్పిండ్రు. నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. పండబెడతా, కోస్తా, చీర్తా, తొండలిడుస్తా, కక్కిస్తా, ఇలాంటి పదాలన్నీ వాడడం జరిగింది. ఇవన్నీ చూసినాం. మరి ఈ 2 సంవత్సరాల నుంచి ఎందుకు ఈ ఒక్కటి కూడా ముందలికి పోతలేదు? అతను సవాల్ విసురుతున్నాడు. ఎందుకు తొడగొట్టి సవాల్ విసురు, నీకు దమ్ముందా, ధైర్యం ఉందా, ఈ లొట్ట పిసికేసేంది, కొన్ని పదాలు ఒక మహిళగా నేను వాడనే వాడకూడని పదాలు ఇద్దరు వాడుతున్నారు. అంటే ఏంటి సార్, ఈయన కొట్టినట్టు ఆయన ఏడ్చినట్టు. అంతకు మించి అన్ని స్కాములలో సెటిల్మెంట్లు అయిపోయి ఇప్పుడు ఎప్పుడో ఒకసారి ఏమి లేనప్పుడు అప్పుడప్పుడు దీన్ని కెలుకుతా ఉన్నారు తప్ప మీ దగ్గర అన్ని సాక్ష్యాలు ఆ రోజుల్లోనే ఉన్నాయి కదా. మీరు ఆ ఆధారాలన్నీ ఇప్పుడు మీరు సిబిఐకి ఇవ్వలేదు. మరి ఈనాడు
నుమన్ గారు ఒక్క నిమిషం.
మీ గవర్నమెంట్ లో ఏసీబీ మీదే కదా, మీరే చేస్తున్నారుగా, మీ ప్రభుత్వం నడుస్తుంది కదా, మీరు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు చెప్పండి?
ఓకే ఓకే కానీ ప్రజల్లో ఇంకో అంశం కూడా, అంటే ఇంకోటి కూడా డిస్కషన్ ఏం జరుగుతుందంటే జూబ్లీహిల్స్ బైపోల్ తర్వాత కేంద్రం నుంచి పర్మిషన్స్ వచ్చాయి, దాన్ని ఎలా చూడాలి?
ఇవ్వాలి కదా. కేంద్రం నుంచి దేనికి పర్మిషన్ సార్? యాక్చువల్ గా దీని ప్రాసిక్యూషన్ కి ఎప్పుడో 9 నెలల కిందనే గవర్నర్ గారు మీకు ప్రాసిక్యూషన్ కి ఇస్తేనే కదా సార్ మీరు ఈ కార్ రేసింగ్ గురించి మీరు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిండ్రు. మీరు ఛార్జ్ షీట్ కూడా వేయలేదు కదా. ఇప్పుడు కాళేశ్వరం స్కామ్ మీద కూడా అంతే కదా సార్, 2 సంవత్సరాలు సాగదీసి సాగదీసి మొన్న కోర్టుకి ఇచ్చిండ్రు. వాళ్ళు ఏం చేసిండ్రు, సిబిఐకి ఇవ్వాలని ట్రై చేసిండ్రు. వాళ్ళు ఏం చేసిండ్రు, పోయి స్టే తెచ్చుకున్నారు. స్టే తెచ్చుకున్నాక సిబిఐని ఆహ్వానించొద్దు, సిబిఐకి ఈ కేసు ఇవ్వద్దు అని చెప్పేసి వాళ్ళు కోర్టు స్టే తెచ్చుకున్నారు. స్టే తెచ్చుకున్నాక వీళ్ళకి ఏం చెప్పింది హైకోర్టు, మీరు 2 వారాల లోపల మీ అడ్వకేట్ ద్వారా మళ్ళీ కేసు వేయండి అని చెప్పింది. 2 వారాలు అయిపోయినాయి, ఇప్పటి వరకు కాళేశ్వరం దాని మీద మళ్ళీ కేసే ఫైల్ చేయలేదు వీళ్ళు.
వీళ్ళు వాళ్ళు కలిసి ప్రయాణం చేస్తున్నారు, వీళ్ళు వాళ్ళు కలిసి మీరు కాంట్రాక్ట్లు కానివ్వండి, ఏది కానివ్వండి, అన్ని సెటిల్మెంట్లు చేసుకున్నారు.
వన్ సెకండ్ నిమన్ గారు.
ఇక్కడ ఎమ్మెల్యేలు అక్కడ వస్తున్నారు, అక్కడ ఎమ్మెల్యేలు ఇక్కడ పోతున్నారు. వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు వీళ్ళ ఎమ్మెల్యేలు పోతున్నారు, వీళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేలు వస్తున్నారు. ఇవన్నీ రెండు ఒకటే, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే, ఒకటే, ఒక జెండా వేరు, అజెండా మొత్తం ఒకటే, మనుషులు ఒకటే. అక్కడ ఉన్న మంత్రులే ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్న మంత్రులే అక్కడ ఉన్నారు, ఏమి వేరుగా లేదు సార్. వీళ్ళందరూ కలిసి ప్రజలకు చెవుల పూలు పెడుతున్నారు అంతే, ఏం లేదు ఇక్కడ.
రైట్, నిమన్ గారు చెప్పండి.
ఏదైతే చేస్తున్నారో వారికి చట్టం తెలియదు అనుకుంటా. First I need to educate her. Please understand madam Vijaya Sunitha garu, there is a law. For a law when a FIR ఒక చిన్న పోలీస్ స్టేషన్ లో పోయి ఒక చిన్న జరిగినా సరే madam,
నేను కూడా లాయర్ని సార్, నాకు మీరేం ఎడ్యుకేట్ చేయొద్దు. I'm a lawyer.
then if you are a lawyer, what kind of nonsense are you talking?
నేను కూడా ఒక industries director గా చేసిన పని ఏం జరుగుతుందో తెలుసు.
ఎట్లా మాట్లాడతారు మేడం మీరు? మీరు lawyer అని
One by one, one by one,
మీరు పదం
చెప్పి,
please.
మాట్లాడిండ్రు, ఒక పదం నన్ను డైరెక్ట్
మీరు లాయర్ అని చెప్పి ఎట్లా మాట్లాడతారు
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
అన్నారు కాబట్టి నేను
మేడం?
రైట్ రైట్,
అంటున్నా.
తప్పు కదా మీరు
ఒక్క నిమిషం,
నన్ను
చెప్పేది, మీరు తప్పు కదా,
వన్ బై వన్ మాట్లాడండి.
ఉద్దేశించి మీరు ఒక మాట మాట్లాడారు కాబట్టి
ప్రజల్ని తప్పుదో
రైట్
డెఫినెట్ గా నేను
పట్టిస్తున్నారు కదా మీరు.
రైట్, ఓకే ఓకే
మాట్లాడతానండి. మీరు
లేదండి, ఇద్దరు లాయర్లు అబద్ధాలు మాట్లాడితే ఎందుకంటే నాకు అర్థం కాదు.
అట్లా కాదండి, ఇప్పుడు నన్ను ఉద్దేశించి మాట్లాడారు, నాకేదో
కానీ ఇప్పుడు ఇద్దరు లాయర్లు న్యాయదేవత కూడా
రైట్ అండి, మాట్లాడదాం.
చెప్పలేదు,
కళ్ళు
రైట్,
మీకు తెలుసు.
గద్దలు కూడా తీసేసిండ్రు.
మాట్లాడదాం. ఒక చిన్న స్మాల్ బ్రేక్ తీసుకుని మీ దగ్గరకు వస్తాను. ప్రైమ్ డిబేట్లో let's take a small break.